కోల్ అండ్ మైండ్స్ మినిస్టర్ శ్రీ కిషన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వ నాయకులకు అండ్ మీడియా మిత్రులకు నా హృత్పూర్వమైన నమస్కారం భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జేపీ నడ్డా గారి నాయకత్వంలో ఇటీవల నియతమైన నియమితమైన నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ నితిన్ నవీన్ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో చేరడానికి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అలాగే మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు చేస్తున్న మంచి మంచి పనులు కాశ్మీర్ది కానీ అందరికి చెప్పాల్సిన అవసరం అయినా నేను చెప్తున్నాను అంటే ఎన్నో మంచి మంచి పనులు మన భారతాన్ని చేస్తున్నారు మా దేశానికి చేస్తున్నారు మా దేశాన్ని ఈరోజు బయట ఊర్లకి వెళ్తే మమ్మల్ని ఈరోజు ఇండియన్స్ అని అందరూ మమ్మల్ని గుర్తిస్తున్నారు ఆహ్వానిస్తున్నారు అంత మంచి మంచి పనులు చేస్తున్నారు వీఆర్ ఇండియన్స్ అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది ఈరోజు దాని కారకులైన మన మోదీ గారు ఆయన అలాగే మనకు కాశ్మీర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ కానీ ఆయన చేసిన ఒక సింధూర్ అని ఒక మిషన్ దీన్ని సక్సెస్ అవ్వడానికి కూడా ఆయన ఎంతో ఒక పెద్ద పనులు చేశారు ఇలాంటివి ఇంకా ఎన్నో ఎన్నో ఇవన్నీటికీ నేను ప్రభావితమై నేను కూడా ఇలాంటి మంచి పనులు చేయాలని స్పందించాలని ఈ పార్టీలో జాయిన్ అయ్యాను ఇంకా నేను కూడా ప్రజలకి సేవ చేయాలి మంచి మంచి పనులు చేయాలి మన మా పెద్దలు నాయ నాయకు నాయకుల వాళ్ళ దీంట్లో నేను కూడా మంచి పనులు చేసి వాళ్ళ మా వాళ్ళ దారిలో అడుగుజాడులో నేను నడవాలని నేను కూడా ఆశపడుతున్నాను ఇష్టపడుతున్నాను అలాగే ఈ అంటే మన సనాతన ధర్మం గురించి కూడా ఇక్కడ మన మోదీ గారు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు ఇవన్నీ కూడా నేను స్పందించాలని ఈ పార్టీలో జాయిన్ అయ్యాను సో నన్ను ఇంతగా వెల్కమ్ చేసిన మీ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ